Hasa TV ప్రేక్షకులకు నమస్కారం. వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడంలో భాగంగా విద్యుత్ లైన్ల మరమ్మతులు చేపడుతున్నట్లు విద్యుత్ శాఖ ఈఈ భాస్కర్ తెలిపారు. గురువారం అనగా 15/7/2021న ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిపివేస్తున్నట్లు తెలిపారు. ఒంగోలు నుండి కనిగిరి వచ్చే మెయిన్ సప్లై ద్వారా విద్యుత్తును నిలిపివేస్తున్నామన్నారు. బుధవారం అనగా 14/7/2021న కనిగిరి డివిజన్ పరిధిలోని విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను మరమ్మతులు జరిగాయన్నారు. విద్యుత్ సిబ్బందికి సంబంధించిన ఎవరి పరిధిలోని వారు వాళ్ళ వాళ్ళ ట్రాన్స్ఫార్మర్లను జాగ్రత్తలతో మరమ్మతులు చేశారన్నారు. ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ ఉండే చెట్లను తొలగించడం, వైరింగ్లను సరిచేయడం, ఎర్తులను ఏర్పాటు చేయడం ద్వారా విద్యుత్ అంతరాయాలను అరికట్టి వినియోగదారులకు, రైతులకు నాణ్యమైన విద్యుత్ సరఫరా అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. అలాగే ముఖ్యంగా వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడంలో భాగంగా విద్యుత్ లైన్ల మరమ్మతులు చేపడుతున్నామని, దీనిలో భాగంగా గురువారం అంటే 15/7/2021న ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిపివేస్తున్నట్లు ఆయన మరోసారి గుర్తు చేశారు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you viewers.